సంగం మండలం ఇరిగేషన్ కాలువ కట్ట మట్టిని తెలుగు తమ్ముళ్లు ఇటుక బట్టీలకు తరలిస్తున్నారు. ఇరిగేషన్ కాలువ కట్ట నుండి ఇటుక బట్టీలకు మట్టిని తరలిస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఇరిగేషన్ అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు. ఆదివారం అయితే గ్రామాలలో అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. వైసీపీ నాయకులు గ్రామ దోపిడీ చేశారని విమర్శించిన తెలుగు తమ్ముళ్లు ఇప్పుడు ఇరిగేషన్ కాలువలను సైతం వదలకుండా బట్టీలకు, వివిధ లేఅవుట్లకు టీడీపీ నాయకులు యథేచ్ఛగా తరలిస్తున్నారు. సంగం మండలం ఇరిగేషన్ కాలువ కట్ట మట్టిని తెలుగు తమ్ముళ్లు ఇటుక బట్టీలకు తరలిస్తున్నారు. ఇరిగేషన్ కాలువ కట్ట నుండి ఇటుక బట్టీలకు మట్టిని తరలిస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఇరిగేషన్ అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు. ఆదివారం అయితే గ్రామాలలో అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. వైసీపీ నాయకులు గ్రామ దోపిడీ చేశారని విమర్శించిన తెలుగు తమ్ముళ్లు ఇప్పుడు ఇరిగేషన్ కాలువలను సైతం వదలకుండా బట్టీలకు, వివిధ లేఅవుట్లకు టీడీపీ నాయకులు యథేచ్ఛగా తరలిస్తున్నారు.